No birds harmed regarding in this video. Hi friends, welcome to Subbu Agritech YouTube channel. తిరిగి స్వాగతం అండి. ఫ్రెండ్స్, ఈరోజు మన ఛానల్లో మంచి టాప్ క్వాలిటీ టాప్లకు సంబంధించిన భీమవరం జాతికి చెందిన రెచ్చివాటానికి సంబంధించిన ఒక పంతొమ్మిది కోడి పిల్లలు మీ ముందు మీ ముందుకు తీసుకొచ్చానండి. అవి వీటి వయసు ప వీటి వయసు మూడు నెలలండి. వీటి వీటి వయసు మూడు నెలలుగా చెప్తున్నారండి బ్రదరు. ఇవి మొత్తం పంతొమ్మిది పిల్లలు ఉన్నాయండి. ఒక్కొక్క పిల్ల ధర బ్రదర్ పదమూడు వందలు చెప్తున్నారండి. Each one cost brother thirteen hundred, పదమూడు వందలుగా చెప్తున్నారండి. ఇవి మంచి భీమవరం జాతికి చెందిన రెచ్చివాటానికి కలిగిన డబల్ బాడీ కలిగిన పిల్లలుగా చెప్తున్నారండి. వీటి వయసు మూడు నెలలండి. మొత్తం పంతొమ్మిది పిల్లలు ఉన్నాయండి. ఒక్కో పిల్ల ధర బ్రదర్ పదమూడు వందలుగా చెప్తున్నారండి. ఈ పిల్లలకు ఏ విధమైన ట్రాన్స్పోర్ట్ అయితే లేదండి. బ్రదర్ గారి పేరు శివ గారు, అడ్రస్ నూజివీడు, నూజివీడు దగ్గర సీతారాంపురంగా బ్రదర్ మనకు తెలియజేశారండి. ఇవి మంచి టాప్ క్వాలిటీ టాప్లకు సంబంధించిన పిల్లలుగా కూడా బ్రదర్ తెలియజేస్తారండి. కావాల్సిన వాళ్ళు చూసి నచ్చితే దగ్గరకు వెళ్ళి తీసుకోవచ్చని, వారి యొక్క ఫామ్కి వచ్చి తీసుకోవచ్చని బ్రదర్ క్లియర్గా చెప్పారండి. ఇవి మొత్తం పంతొమ్మిది కోడి పిల్లలు ఉన్నాయండి. ఇప్పుడు మీరు చూస్తున్నది వీడియోలో ఈ పంతొమ్మిది కూడా మంచి టూ టాప్ క్వాలిటీ కలిగిన భీమవరం జాతి చెందిన రెచ్చివాటం కలిగిన రెచ్చివాటం కలిగిన కోడి పిల్లలండి. అన్నీ కూడా మంచి టాప్ క్వాలిటీ టాప్లకు సంబంధించిన పిల్లలుగా బ్రదర్ చెప్పారండి. ఈ పంతొమ్మిది పిల్లలు ఒక్కళ్ళే తీసుకున్న బల్క్గా ఇస్తారంటండి. ఒక్కొక్క పిల్ల ధర బ్రదర్ పదమూడు వందలు చెప్తున్నారండి ఈచ్ వన్ కాస్ట్. కావాల్సిన వాళ్ళు మాత్రమే బ్రదర్ నెంబర్ నేను టైటిల్లో ఉండే డిస్క్రిప్షన్లో ఇస్తున్నానండి. కావాల్సిన వాళ్ళు చూసి నచ్చితే దగ్గరకు వెళ్ళి తీసుకోవచ్చండి. అడ్రస్ మరొకసారి చెప్తున్నానండి, నూజివీడు నూజివీడు దగ్గర సీతారాంపురంగా బ్రదర్ చెప్పారండి. వీటి అడ్రస్. ఈ పిల్లలకి ఏ విధమైన ట్రాన్స్పోర్ట్ లేదండి. మన ఛానల్ చూస్తున్న వారు ప్లీజ్ లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. కొత్తగా మన ఛానల్ ఎవరైనా చూస్తున్నట్టయితే ప్లీజ్ ఒక లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. అట్లాగే మంచి ఇటువంటి మరిన్ని వీడియోస్తో మీ ముందుకు వస్తుంటాను ఫ్రెండ్స్. ఇవన్నీ మంచి టాప్ క్వాలిటీ కలిగిన కోడి పిల్లలండి. మన ఛానల్ చూసే వాళ్ళు ప్రతి ఒక్కరూ ఒక లైక్ చేయండి బ్రదర్, అట్లాగే సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి ఫ్రెండ్స్. కొత్తగా ఎవరైనా చూస్తున్నట్టయితే మన ఛానల్ను ప్లీజ్ లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. మీ సబ్స్క్రైబ్ నాకు ఇంకా మరింత బూస్ట్గా ఉంటుంది friends. Okay friends, bye friends, thank you.